అధికారులపై జరుగుతున్న దాడులను, దళిత అధికారులపై జరుగుతున్న దాడులను, దళిత అధికారులపై జరుగుతున్న దాడులను, దళిత అధికారులపై జరుగుతున్న దాడులను, దళిత అధికారులపై జరుగుతున్న దాడులను, అధికారులపై జరుగుతున్న దాడులను, దళిత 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 అధికారులపై జరుగుతున్న దాడులను
ఖండించాలి, నశించాలి కాదు.
దాడులను.
విలేకరు సోదరులందరికీ ముందుగా నా యొక్క వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నిన్నటి దినము మన రాజంపేట మున్సిపాలిటీ ఆవరణలోకి వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారిని, ఒక దళిత కమిషనర్ అయిన మున్సిపల్ కమిషనర్ మీద తిరగబడము చాలా అమానుషము. ఇది పద్ధతి కాదు. మీకు ఏమైనా ఉంటే మీ టీడీపీ ఇన్ఛార్జ్ ఉంటాడు అక్కడ, మీ కమిషనర్ పిలిపించి మాట్లాడుకోండి. మీరు ఎవరండి వచ్చి కమిషన్ను మాట్లాడడం పద్ధతి కాదండి ఇది. మీరు ఏమైనా ఉంటే మీ అధికారులకు కానీ మీ లీడర్లకు కానీ చెప్పుకుంటే వాళ్ళు పిలిపించి వాళ్ళు అడుగుతారు. కానీ మీరు డైరెక్ట్గా పోయి ఒక దళిత కమిషన్ను దూషించడము, వాగిలేసేయడం పద్ధతి కాదు. అది కమిషనర్ గారు ఇచ్చిన కేసు ప్రకారం మన సీఏ గారు తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి చూపించాలని మేమంతా దళిత సోదరులతో కోరుకుంటూ ఈ రోజు ఈ అంబేద్కర్ గారి నిరసన తెలియజేస్తూ ఇప్పుడు పోయి సీఏ గారు కూడా కలవాలని మేము అనుకుంటున్నాము. పోయి కలిసి ఆర్టీఓ వారు కూడా రెఫరెండర్ ఇచ్చి మేము రావాలనుకుంటున్నాము. దళితులు అధికారులు ఎవరైనా సరే ఇట్లా అంటే మాత్రం దళిత సోదరులు అనుకోరు. ఇది మేము పార్టీలకు అతీతంగా ఓన్లీ దళిత బిడ్డలు మాత్రమే చేస్తున్నాం. దళిత కమిషన్కు జరిగిన అన్యాయం కోసం మేము తిరుగుబడి మాట్లాడుతున్నాం. అంతేగాని ఇది వేరే పార్టీ కాదు, వేరే వాళ్ళు అనుకోవచ్చు పార్టీలు ఇట్లా అతీతంగాని అనుకోవచ్చు.
చాలా దురదృష్టమైన రోజు. ఎందుకంటే ఒక దళిత అధికారైన వ్యక్తి పైన దాడులు చేయడము, అమానుషంగా బెదిరించడము, వాళ్ళను ఇబ్బంది పెట్టడము, భయాందోళనకు గురి చేయడము అనేది సరికాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక పద్ధతి అనేది ఉంటుంది, ఒక రూల్స్ రెగ్యులేషన్ అనేది ఉంటుంది. మనకు ఏ అధికారం లేకుండా, మనకు ఏ పవర్ లేకుండా, మనకు ఏ ప్రోటోకాల్ లేకుండా కూడా వెళ్ళి మాట్లాడడము, దాడులు చేయడం అనేది చాలా దౌర్భాగ్యం ఇది. ఎందుకంటే ఈరోజు మా దళిత సోదరులందరూ కూడా మాల మహానాడు, ఏపీ ఎంఆర్పిఎస్ సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా ఒక దళిత అధికారి పైన దాడి జరగడంతో అందరూ కూడా భావోద్వేగానికి గురయ్యి ఈరోజు ఈ అంబేద్కర్ దగ్గర విగ్రహానికి పూలదండేసి మేము నిరసన తెలుపుతున్నాము. ఒకటే చెప్తున్నాము, మీరు ఏదైనా రాజకీయంగా చేయవచ్చు, కానీ రాజకీయాలతో దళితులు ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకునే పరిస్థితి అయితే ఉందో. మీ రాజకీయాలు ఎన్నేం చేయండి, కానీ దళితులు దళితులైన ఒక ఉద్యోగస్తుల పైన కానీ అలాగే దళితుల పైన కానీ మీ ప్రతాపం చూపిస్తే మాత్రము కబడ్దాలు మేము చెప్తున్నాము, దళితుల జోలికి వస్తే మాత్రము చర్మ తీసి డోలు కుట్టించుకుంటాము. అర్థమైందా? దయవించి ఇంకొకసారి చెప్తున్నాము, ఈ దళితుల పైన ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ పైన ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసును నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని మేము కోరుతున్నాము. ఇప్పుడు ఏదైనా జరగాలంటే రాజంపేటలో సంబంధించిన మున్సిపాలిటీ సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా మా టీడీపీ సంబంధించిన వాళ్ళు కూడా కౌన్సిలర్లు ఉన్నారు, అలాగే ఇన్ఛార్జీలు ఉన్నారు, అలాగే కలెక్టర్ గారు ఉన్నారు, అలాగే ఆర్డీఓ గారు ఉన్నారు, చాలా మంది అధికారులు ఉన్నారు. అధికారుల ద్వారా ఏదైనా మీరు చేయొచ్చు, కానీ అధికారం లేకున్నా కూడా, మీకు పవర్ లేకున్నా కూడా, ప్రోటోకాల్ లేకున్నా కూడా ఆఫీసులో దూరి దళితులైన అధికారి పైన దాడి చేయడం అనేది చాలా అవమానకరము. ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని వీళ్ళందరి ముఖంగా మేము కోరుతున్నాము.
నిన్నటి దినం మున్సిపల్ కమిషనర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడిన టీడీపీ బడా నాయకులు మున్సిపల్ కమిషన్ ఆ విధంగా మాట్లాడడం, ఒక దళితునైనా బెదిరించి భూములేసి కొట్టడము, దౌర్జన్యాలు చేయటము ఈ చాలా దుర్మార్గము. గన్నే సుబ్బనరసయ్య నాయుడు తెలుగుదేశం మండల అధ్యక్షుడు, ఆయనకి ఏమి సంబంధము? ఆయనకి ఏమైనా సంబంధం ఉన్నదా? అటువంటి సంబంధం లేని నాయకులంతా ఒక దళితుని బెదిరిస్తే ఈ దళితులంతా పోయి తీవ్రంగా ఉద్యమం చేసి నీ ఇంటికాడ కూర్చు కూడా ధర్నా చేస్తామని నీకు హెచ్చరిస్తున్నాం.
యాక్చువల్గా మాకు రాజకీయాలు అతీతంగా మేము రాజకీయాలు కూర్చున్నాం,
రాజకీయాలు సార్, రాజకీయాలు కాదు, ఓన్లీ ఎంఆర్పిఎస్ మనం దళితులు
దళిత సంఘాలు. దళిత సంఘాలు మాత్రం.
ఆఫీస్కి వచ్చి దౌర్జన్యం చేయడం ఒక దళిత కమిషనరే కదా.
మన రాజంపేట కమిషనర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన ఆఫీసులో ఉన్నప్పుడు అక్కడ పనిచేసే రిమూవ్ అయినటువంటి కొంతమంది తర్వాత వ్యక్తులు మిగతా వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు తీసేసినారు, దాని మీద కొంచెం వాగ్వాదం జరిగినట్టు, తర్వాత తన విధులకు ఆటంకం కలిగించినాడని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం యాక్షన్ తీసుకున్నాం.